ఎవ్రీవన్, నిరుద్యోగులకు మనకు ఒక శుభవార్త వచ్చిందండి. ఏంటంటే DSSSB DSSSB అంటే ఢిల్లీ సబార్డినేట్ సర్వీసెస్ సెలక్షన్ బోర్డులో టీచింగ్ పోస్టులు పడ్డాయండి. అయితే ఈ పోస్టులు మెయిన్ ఇంపార్టెంట్ పీజీటీ పోస్టులు ఎక్కువ ఉన్నాయి. అంటే 8th to 12th స్టాండర్డ్లో చెప్తారు కదా, పీజీటీ పోస్టులు అనేటివి చాలా ఎక్కువ ఉన్నాయి. ఎన్సీఈఆర్టీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు దీన్ని కండక్ట్ చేసే ఛాన్స్ ఉంది. అంటే వీళ్ళు ఈ సర్వీసెస్ బోర్డు అన్నట్టు అంటే ఏంటిది, ఢిల్లీ సబార్డినేట్ సర్వీసెస్ సెలక్షన్ బోర్డులో రిక్రూట్మెంట్ జరుగుతుంది ఎన్సీఈఆర్టీ గైడ్లైన్స్ ప్రకారం. అయితే ఇందులో పీజీటీ పోస్టులు 432 పోస్టులు ఉన్నాయి. అయితే ఈ పీజీటీ పోస్టులు చాలా మంచి అవకాశం టీచింగ్ ఫీల్డ్ సంబంధించిన వాళ్ళకు. దీని యొక్క క్వాలిఫికేషన్ ఏంటంటే బీఈడి పీజీ అనేది క్వాలిఫికేషన్గా నిర్ణయించారు. అదేవిధంగా సబ్జెక్ట్ వారీగా 432 ఖాళీలలో సబ్జెక్ట్ వారీగా పోస్టులను చూద్దాం. పీజీటీ హిందీకి 91 పోస్టులు ఖాళీ ఉన్నాయి, మ్యాథ్స్ 31 ఉన్నాయి, ఫిజిక్స్ 5 ఉన్నాయి, అదేవిధంగా కెమిస్ట్రీ 7 ఉన్నాయి, బయాలజికల్ సైన్స్ లైఫ్ సైన్సెస్ వాళ్ళకు 13 ఉన్నాయి, ఎకనామిక్స్ 82 ఉన్నాయి, కామర్స్ 37 ఉన్నాయి, హిస్టరీ 61 ఉన్నాయి, జియోగ్రఫీ 22 ఉన్నాయి, పొలిటికల్ సైన్స్ 78 ఉన్నాయి, సోషియాలజీ 5 ఉన్నాయి. సబ్జెక్ట్ వారీగా పోస్టులు అనేవి ఈ విధంగా మనకు ఉండడం జరుగుతుంది. టోటల్ పీజీటీ పోస్టులు 432 పోస్టులు. అయితే బీఈడి పీజీ క్వాలిఫికేషన్ నిర్ణయించిండ్రు. అంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళకు 50% మార్కులతో ఉండాలి, మిగతా వాళ్ళకు 5% తగ్గింపు కూడా ఉంటుంది కామన్. ఎంపిక విధానం ఏంటంటే CBT exam, computer based test ఉంటుంది. యాజ్ పర్ మెరిట్ ప్రకారం మాత్రమే వాళ్ళను తీసుకుంటారు. ఇంటర్వ్యూ అని లేదన్నట్టుగా మరి ఇక్కడైతే ఇచ్చిండ్రు. ఓన్లీ యాజ్ పర్ మెరిట్ అని ఎంపిక విధానం ఉంది. అదేవిధంగా వేతనం అంటే చెప్పొద్దండి, ప్రైవేట్తో పోలిస్తే మన గవర్నమెంట్లో సబార్డినేటెడ్ పోస్టులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. దీనికి 50,000 to 1 lakh above మధ్యలో ఉండే ఛాన్సెస్ అనేది ఉంటుంది. కంపల్సరీ అద్భుతమైన పోస్టులు. ఇది మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో అడగండి, ఇంకా నేను ఇన్ఫర్మేషన్ చెప్పుకుంటాను. ఇంకా మీరు సపరేట్గా మీరు కనుక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలంటే DSSSB DSSSB వెబ్సైట్ని ఒకసారి మీరు ఓపెన్ చేసుకోండి. అందులో మీకు ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు గ్యాదర్ చేయొచ్చు. ఇది జాబ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ టుడే మీతో షేర్ చేసుకున్న. DSSSB Delhi subordinate services selection బోర్డులో టీచింగ్ పోస్టుల సంబంధించిన ఏ పోస్టులు ఎన్ని పడ్డాయి అనే ఇన్ఫర్మేషన్ మీకు ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది. కావున అభ్యర్థులందరూ ఇంకొకటి దీనికి ఒక డేట్ కూడా నేను ప్రొవైడ్, ఎప్పుడు డేట్ అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో అప్లికేషన్ విధానము ఆన్లైన్లో జనవరి 16 అనుకుంటా మేబీ. మీకు స్క్రోలింగ్ మీకు ముందు పెట్టిన మన యొక్క తమ్మునేల్లో కూడా పెట్టేసిన, ఎండు మాత్రం ఫిబ్రవరిలో ఉంటుంది. తప్పకుండా ఫిబ్రవరిలో ఫస్ట్ వీక్ కావచ్చు. మొత్తానికైతే జనవరి 16 నుండి మనకు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు అయిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఎర్లీగా మీరు అప్లై చేసుకోండి. తప్పకుండా ఈ యొక్క ఎగ్జామ్ పర్ఫెక్ట్గా రాద్దాం. మరియు ఈ యొక్క ఏజ్ లిమిట్ కూడా 30 లోపే, మళ్ళీ బీసీ ఎస్సీ ఎస్టీకి 5 ఉంటుంది కావచ్చండి. వాళ్ళకి మాత్రం అవకాశం కొద్దిగా అందరూ కూడా అప్లై చేసుకోండి, మంచిగా ప్రిపేర్ కండి. ఎందుకంటే టీచింగ్ పోస్టులు కాబట్టి నచ్చిందంటే చాలా సెంట్రల్ గవర్నమెంటే కదా, DSSSB Delhi subordinate service selection బోర్డులో టీచింగ్ పోస్టులు కాబట్టి చాలా సర్వీస్ రూల్స్ కూడా బాగుంటాయి, ఎక్సలెంట్ ప్రమోషన్స్ ఉంటాయి, మంచి సెంట్రల్ గవర్నమెంట్లో అత్యధిక శాలరీస్ కూడా పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి my dear aspirant, ఈ యొక్క విషయాన్ని 10 మందికి షేర్ చేయండి, మీరు కూడా అప్లై చేయండి. ఏదైనా మీకు డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఇంక ఇన్ఫర్మేషన్ చెప్పి మీకు ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేస్తా. Thank you so much. నా యొక్క ఛానల్ అన్ని రకాలుగా విద్య, ఉద్యోగం, అదేవిధంగా క్లాసెస్ అన్నీ కూడా నేను పెడుతున్నా. నాకు సపోర్ట్ చేసి, నాకు సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మీ Ramanachari. Thank you so much. Do like and subscribe my channel KS Ramanachary ideas. Wish you all the best. బాగా చదవండి, ప్రిపేర్ కండి, జాబును పొందండి.